అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి అలసందలతో పప్పు. ఇది చాలా బాగుంటుందండి, మా అమ్మ చేస్తూ ఉంటుంది, అలాగే నేను కూడా ట్రై చేశాను. మామూలు పప్పు తింటూనే ఉంటాం, కానీ ఇలా అలసందలతో పప్పు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక్కడ పచ్చి అలసందలండి, ఒక కప్పు దాకా అయితే తీసేసుకున్నాను, ఫుల్ కప్పు. మీరు ఏదో ఒక క్వాంటిటీ అయినా మెజర్మెంట్ తీసుకోండి. బాగా వాష్ చేసి ప్రెషర్ కుక్కర్లోకి అయితే వేసేసుకుందాము. ఇక్కడ టమోటాలు ఒక 2 పెద్ద టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు కొద్దిగా చింతపండు తీసుకొని ఇవన్నీ కూడా బ్యాలల్లోకి అయితే వేసేసుకుందాము. అలాగే ఉప్పు తగినంత, పసుపు వేసుకుందాం, అలాగే కాస్త జీలకర్ర కూడా వేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 2 క్రష్ చేసి వేసుకుందాము. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 2-3 విజిల్లు పెట్టేసుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి మన అలసందలు అయితే. విజిల్ వచ్చి చల్లారిన తర్వాత చూసేద్దాము. మన పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ అన్నీ సపరేట్ చేసేసుకొని పప్పు గిత్తితో మెత్తగా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దిన తర్వాత దీనికైతే పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే ఒక గెరిటె దాకా వేసుకుందాము. వెల్లుల్లి రెవ్వలు ఒక 4-5 క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగా తగులుతుంది ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల. అలాగే ఉల్లిపాయ ఒక హాఫ్ దాకా అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. అన్నీ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఒట్టిమిరపకాయలు వేసుకోండి, ఒక 2 కట్ చేసి. అలాగే కొద్దిగా కరివేపాకు ఇందులోకి, అలాగే ఆవాలు కూడా వేసుకోండి. పోపు అంతా బాగా ఎర్రగా మగ్గే వరకు వేపుకుందాము. ఇప్పుడు మనం పప్పులోకి అయితే అలసందల పప్పులోకి ఈ పోపునంతా వేసేసుకుంటే మన టేస్టీ అయిన అలసందల పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎప్పుడు కందిపప్పు పెసరపప్పుతో కాకుండా ఇలా అలసందలతో కూడా పప్పు ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసింటే కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియజేయండి, చేయకుంటే చేసి చూడండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా మాత్రం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రాగి ముద్దలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చూడండి. Thank you so much for watching this video.